Hi all, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత అయితే ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నానండి అమేజాన్లో. ఇదిగో ఈ పిక్లో కనిపిస్తున్నదే. బాగుంది కదా లుక్ వైజ్ అయితే. ఇక టోటల్గా డ్రెస్ ఎలా ఉందో చూద్దాం. వీడియో మొత్తం చూస్తే మీకు ఈ డ్రెస్ వర్తేనా కాదా అన్నది అర్థమవుతుంది. అలాగే రికమెండ్ చేయొచ్చా లేదా కూడా అర్థమవుతుంది. ఇక ఏదైనా ఆర్డర్ తీసుకున్నామంటే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తామా, ఎప్పుడెప్పుడు చూస్తామా, ఎప్పుడు వేసుకుంటామా అనే ఉంటుంది కదా. ఇక ఫైనల్గా అయితే డ్రెస్ తీసుకున్న 2 డేస్కి అయితే ఓపెన్ అయితే చేసా. పర్లేదు, లుక్ వైజ్ అయితే బాగుంది, కానీ క్వాలిటీ నాకేమంతగా నచ్చలేదు. ఫ్యాబ్రిక్ పాలిస్టర్ వస్తుంది అనుకున్నా కానీ ఇది పాలిస్టరే కానీ చాలా థిక్గా ఉంది. సమ్మర్లో అస్సలు వేసుకోలేము, అంత ఇదిగా ఉంది. ఇక దీనిపై ఉన్న డిజైన్ అయితే ఓవరాల్గా బాగుంది, కానీ క్లాత్ అయితే సమ్మర్కి అస్సలు సూట్ అవ్వదు. ఇది క్లాత్ ఎలా ఉందో చెప్పాలంటే మనం ఒక 1000 టైమ్స్ వాష్ చేసినా కూడా ఇది అస్సలు ఏమీ అవ్వదు క్లాత్, ఆ విధంగా ఉంది. ఒకవేళ ఎవరికైనా క్లాత్ ఎలా ఉన్నా సరే నాకు లుక్ బాగుంటే చాలు అని అనిపిస్తే మాత్రం డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇక కంఫర్టబుల్గా ఉండాలి అంటే అస్సలు దాన్ని ట్రై చేయకండి. నెక్స్ట్ వచ్చి దీని ప్యాంట్, ఇది బ్లాక్ కలర్ వచ్చింది. ప్యాంట్ సైజ్ అంతా కరెక్ట్గానే సరిపోయింది, కానీ అస్సలు కంఫర్ట్ అనేది ఉండదు. ఇక ఇది దుపట్టా వచ్చి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్లో అయితే వచ్చింది. దుప్పట్టా మాత్రమే నాకు ఈ ఓవరాల్ సెట్లో నచ్చిన విషయం. నేనైతే అస్సలు రికమెండ్ చేయను. ఇక అయినా సరే తీసుకోవాలనే ఇంటెన్షన్ ఎవరికైనా ఉంది అంటే కామెంట్ చేయండి, లింక్ తప్పకుండా షేర్ చేస్తాను. ఇక మిగతా డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్టెడ్గా ఉంటే డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.